హాయ్ అండి, ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు యొక్క రాత్రికాల ప్రార్థనల కొరకు ఎదురు చూస్తూ ఈ లైవ్లోనికి కూడా వచ్చినటువంటి మీ అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. Thank you so much అండి. God bless you all of you. మరి మొదటి లైవ్లోనికి కూడి వచ్చినటువంటి స్వప్న గారు బండిపల్లి, ప్రైజ్ అండి. Thank you so much అండి. God bless you. బాగున్నారండి? భీమషప్ప గారు, praise the Lord. Thank you so much అండి. God bless you. మీ అక్కగారి యొక్క కుమారుడికి ఎలా ఉందండి? రజిత గారు, praise the Lord. Thank you so much అండి. God bless you. బాగున్నారండి? మేము బాగున్నామమ్మ దేవుని కృపను బట్టి. ఉన్నారమ్మ, వర్క్ చేసుకుంటున్నారు. ప్రార్థన చేసుకుని ఒక రాత్రికాల ప్రార్థనని ప్రారంభించుకుందాం. మీరు కూడా నాతో పాటు ఏకీభవించండి. మరి ఈరోజు నూతనంగా వచ్చినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే, మీ కొరకు మేము ప్రార్థించాలనుకున్నట్లయితే, మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే క్రింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మీ కొరకు ప్రేయర్ చేస్తాము. ఏదైనా పర్సనల్ ప్రేయర్ రిక్వెస్ట్లు అయితే క్రింద మా ఫోన్ నెంబర్ ఇవ్వబడింది. ఆ ఫోన్ నెంబర్కి మీ ప్రేయర్ రిక్వెస్ట్ పెడితే, వాట్సాప్ పెడితే మేము వాటి కొరకు ప్రార్థన చేస్తాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన, ఉన్నతమైన నామానికి కృతజ్ఞత వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఉదయకాలం నుంచి ఇప్పుడు వరకు మమ్మల్ని మీ సజీవమైనటువంటి రెక్కల క్రింద భద్రపరిచి ఈ రాత్రికాల సమయంలో దేవా కొద్ది నిమిషాలు మిమ్మల్ని తీస్తూ ఉండగా మీ సన్నిధిని మాతో నడిపించండి. పరిశుద్ధాత్మ సహాయం అనుగ్రహించండి. గొప్ప దేవ, మీకు గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు మీరు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. సమస్త విషయాలతో నడిపించండి. ఈ యొక్క ప్రార్థన ఆయన ప్రభు మీరే మీ యొక్క అధ్యక్షతలో జరిగించి నన్ను కూడా పూర్తిగా మీ స్వాధీనంలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. రాబోతున్నటువంటి బిడ్డలు కూడా ప్రభ త్వరపెట్టి మీ సన్నిధిలోనికి నడిపించండి. వారికి కావాల్సిన సమస్త సహాయం మీరే అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తూ సమస్తమును కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుని పొందుకున్న పరమ తండ్రి, ఆమేన్. ఎం మన్యంకొండ గారు, praise the Lord, thank you so much అండి. God bless you. Damere Ramesh గారు, praise the Lord, thank you so much అండి. God bless you. ఒకేంటో పాట పాడుకుని దేవునామాన్ని మహింపరచుకుందాం. మీరు కూడా నాతో పాటు ఏకీభవించి పాడటానికి ప్రయత్నం చేయండి. అడగండి రమేష్ గారు. ఎరిగియున్నానయ్యా నీకేది అసాధ్యము కాదని
బొమ్మ రాకుంది చెల్లి. ఒక బిల్డింగ్ కడుతుంది. ఒక వేసే సిలువ మమ్మీ. బొమ్మ పెట్టేసా.
తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని. ఎరిగియున్నానయ్యా నీకేది అసాధ్యము కాదని తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని. మార్పులేని దేవుడ నీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని. మార్పులేని దేవుడ నీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని. మారని వాగ్దానములు నీ కొరకు దాచి ఉంచినావని. అవునయ్యా, మారని వాగ్దానములు నా కొరకు దాచి ఉంచినావని.
పార్వతి.
ఎరిగియున్నానయ్యా నీకేది అసాధ్యము కాదని.
పెద్దది.
తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని.
బాగుంది బాగుంది బాగుంది.
ఎరిగియున్నానయ్యా నీకేది అసాధ్యము కాదని.
అది పాప చేతిలో, పాప చేతిలో.
తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని. నన్ను చుట్టుముట్టిన బాధలతో నా హృదయం కలవరపడగా, నా సొంత జనుల నిందలతో నా గుండె నాలో నీరైపోగా. నన్ను చుట్టుముట్టిన బాధలతో నా హృదయం కలవరపడగా, నా సొంత జనుల నిందలతో నా గుండె నాలో నీరైపోగా.
ఇదిగో ఇది తీసింది.
ఆకున నన్ను చేర్చుకుంటివే, భయపడకంటివే. మీకుట ప్రేమను చూపితివే, కృపలను పంచితివే. ఎరిగి ఉన్నానయ్యా నీకేది అసాధ్యము కాదని.
తెలుసుకున్నానయ్యా నీవిప్పుడు మేలు చేస్తావని. Praise the hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బైబిల్ వాక్యాన్ని కూడా ధ్యానం చేసుకుందాం. తర్వాత ఇచ్చినటువంటి ప్రేయర్ రిక్వెస్ట్ కొరకు ప్రార్థన చేద్దాం. ఈరోజు వాక్య ధ్యానాంశంగా కీర్తన గ్రంథం 52వ అధ్యాయం మనం చదవాలి. కీర్తనలు 52 మొదటి నుంచి చివరి వరకు చదువుకుందాం. మీరు కూడా నాతో పాటు ఏకీభవించి ప్రార్థనలో పాల్గొనండి. రమేష్ గారు ప్రార్థన చేయండి ఆ విషయంలో. ఒకవేళ దేవుడా చూపిస్తే దాన్ని ఓకే చేసుకోవచ్చు. ఓకే. దేవుని చిత్తం తెలుసుకోవడం ఎలా? ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు నేను మీకు చెప్తాను దాని గురించి. ఓకే. కీర్తన గ్రంథం 52వ అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు చదువుకుందాం. సూర్యుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప నిత్యముండును. మోసం చేయవాడా, వాడిగల మంగళకత్తి వలె నీ నాలుక నాశనము చేయనుద్దేశించుచున్నది. మేలు కంటే కీడు చేయుటయు, నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకిష్టము. కపటమైన నాలుక గలవాడా, అధిక నాశన కరములైన మాటలే నీకిష్టము. కావున దేవుడు సదాకాలము నిన్ను అణగగొట్టును. నన్ను పట్టుకుని. ఓకే, సూపర్ చింతల్లి. లే.
ఓకే. మేలు కంటే కీడు చేయుటయు, నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకు ఇష్టమా? కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరములైన మాటలే నీకు ఇష్టమా? కావున దేవుడు సదాకాలము నిన్ను అణగొట్టును, నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారంలో నుండి నిన్ను పెళ్ళగించును. సజీవుల దేశంలో నుండి నిన్ను నిర్మూలన చేయును. నీతిమంతులు చూచి భయభక్తులు కలిగి, ఇదిగో దేవుని తనకి దుర్గముగా ఉంచుకొనక ధన సమృద్ధి యందు నమ్మకించి తన చేటును బలపరుచుకున్నవాడు వీడే అని చెప్పుకొనుచు వానిని చూచి నవ్వుదురు. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. నిత్యము దేవుని కృప నమ్మిక ఉంచున్నాను. నీవు దాన్ని నెరవేర్చుతావు కనుక నేను నిత్యము నిన్ను స్తుతించెదను. నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది. నేను దాన్ని నిర్మించి కనిపెట్టుచున్నాను. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you so much అండి. God bless you all of you. ప్రార్థన చేసుకుందాం. మీ అందరి కొరకు ఓవరాల్గా ప్రేయర్ చేస్తాను. కొంచెం తల అంత భారకంగా ఉంది.
చెరీ.
రాధాకుమారి గారు ప్రైజ్ లార్డ్ అండి. Thank you so much అండి. God bless you. So మరి ఇచ్చినటువంటి ప్రైజ్ లార్డ్ అండి. Thank you so much అండి. God bless you. Harshit గారు praise the Lord. Thank you so much అండి. God bless you. ఏ ప్రార్థన చేసుకుందాం. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ మెంబర్షిప్ తీసుకున్నటువంటి వారి కొరకు ప్రార్థన చేద్దాం.
ఇదిగో చెల్లి, నీకేనా?
సో మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ మెంబర్షిప్ తీసుకున్నటువంటి వారి కొరకు ప్రార్థన చేద్దాం. దయచేసి మీరు కూడా మాతో పాటు ఏకీభవించండి.
ఏయ్ అటు నన్ను సౌండ్ చేయ. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి కృతజ్ఞత వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో దేవా మరి కొద్ది నిమిషాలు మీ పాదాలు ఎత్తుకొచ్చున్నాం, దయతో జ్ఞాపకం చేసుకునండి. సహాయకుడ, సర్వశక్తిమంతుడ, మీకు వందనాలు. ఈ యొక్క రాత్రికాల సమయంలో వచ్చినటువంటి ప్రియ బిడ్డలందరినీ దీవించండి. మరి కొంతమంది మేము రాపోయినా మా కొరకు ప్రార్థన చేయండి అని చాలామంది బిడ్డలు మెంబర్షిప్ తీసుకుని ఉన్నారు. మెంబర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకున్నాను. పుల్లెల రాజు గారిని బట్టి, సుశీ గారిని బట్టి, గంగాధర్ రజిత గారిని బట్టి, బంజపల్లి సంతోష గారిని బట్టి, విజయలక్ష్మి గారిని బట్టి ప్రభా, అలాగే Morning Star Ministries and social service ID మీద వచ్చినటువంటి బిడ్డలను బట్టి, అలాగే సమిత్ లాల్ గారిని బట్టి ప్రభా, అలాగే తిప్పన్నపల్లి సమ్మన్న గారిని బట్టి, అలాగే మొహమ్మద్ రజా బేగం గారిని బట్టి, చాటగడ్డ భయన్న గారిని బట్టి, అలాగే పెద్దబాబు గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మీకు స్తోత్రాలు. నీ బిడ్డలు ఏదైతే ఆశపడుతున్నారు వారి ఆశను మీరు తీర్చండి, వారి యొక్క అవసరతను మీరు తీర్చండి. సంపూర్ణమైన కార్యములు, అద్భుతమైనటువంటి కార్యములు వారి జీవితంలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకుని ప్రార్థిస్తున్నాం ప్రభా. బిడ్డలకు మంచి భవిష్యత్తును దయచేయండి. జ్ఞానం లేక, తెలివి లేక నాయన ప్రభా, అయా అయా తండ్రి మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. నీ బిడ్డల పక్షమున కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునండి. అయ్యా వివాహం కానటువంటి వారికి వివాహాన్ని దయచేయండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. గర్భఫలం లేనటువంటి వారికి గర్భఫలాలను మీరు అనుగ్రహించండి. ఓ తండ్రి ప్రభా మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు అయ్యా, స్తోత్రాలు, స్తోత్ర. హాస్పిటల్లో అయ్యా బలహీనులు కొన్ని పడి ఉన్నటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. అయ్యా నాయన ప్రభా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. దేవా సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభా. మీకు స్తోత్రాలు. నూతనమైనటువంటి కృపతో వాత్సల్యంతోనైనా నీ బిడ్డను మీరు నింపి నడిపించండి. వారిలో ఉన్నటువంటి సమస్త బలహీనత నుంచి మీరు విడిపించండి. నూతనమైనటువంటి శక్తిని, బలముని బిడ్డలు పొందుకోవడానికి నీ కృప అనుగ్రహించి నడిపించండి. సంపూర్ణమైన కార్యములు, అద్భుతమైనటువంటి కార్యములు నీ బిడ్డల జీవితంలో జరిగించండి ప్రభా. నాయన తండ్రి మీ స్తోత్రాలు, స్తోత్రాలయ్యా, స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. నీ బిడ్డల పక్షమున కార్యం జరిగించండి. నూతనమైన కార్యములు నాయన వచ్చినటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో మీరు జరిగించండి. రాలేనటువంటి బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ చిత్తమైతే వారికి కూడా మరొక తరుణాన్ని మీరు అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకునండి. అయ్యా ప్రభా మీకు స్తోత్రాలు, స్తోత్ర. బలహీనులను బలపరచువాడు, శక్తిహీనులకు శక్తినిచ్చేవాడు. అయ్యా మీకు వందనాలు అయ్యా, వందనాలు, వందనాలు ప్రభా, వందనాలు. నీ బిడ్డల పక్షమున కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నాను. సమస్తమును కూడా మీ చేతులకు అప్పగిస్తున్న మరి చాలా మంది ప్రభా ఆర్థిక సమస్యల చేత, అప్పుల సమస్యల చేత నలిగిపోతున్నారు. అయ్యా కుటుంబంలో శాంతి లేక, సమాధానం లేక నలిగిపోతున్నారు. అయ్యా అటు బిడ్డలను కూడా మీరు కనికరించండి. కుటుంబంలో సంతోషం అయా నైనా ప్రభా కలిగి ఉన్నటువంటి దేవ కుటుంబంలో సంతోషం లేక, సమాధానం లేక ఎంతో మంది బిడ్డలు నశించిపోతున్నారు. ఓ తండ్రి ప్రభా, మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. నీ బిడ్డల పక్షమున కార్యం జరిగించండి. నూతనమైనటువంటి కార్యాలు ప్రభా నీ బిడ్డల జీవితంలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నాను. మేలుల చేత నింపండి ప్రభా. ఒకరినొకరు నాయన అర్థం చేసుకుని లోబడేటువంటి మనసును వారికి దయచేయండి. మేలుల చేత నింపండి. సంతోష కార్యములు నాయన ప్రభా, నాయన ప్రభ నీ బిడ్డల జీవితంలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నామని సమస్తమును కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీ నామానికి మహిమకరముగా అయా ప్రభ అనేక మందికి దీవెనకరంగా నీ బిడ్డల మీరు నడిపించండి. మీకు స్తోత్రం. నూతనమైనటువంటి కృపతో వాత్సల్యముతో నీ బిడ్డల మీరు నింపి నడిపించండి. అలాగే నాయనా ప్రభా, నాయన ఎటువంటి నాయన ప్రభా ఏదైతే నూతనంగా పెట్టాలని వారు ఆశపడుతున్నారో అయా ప్రభా వారి యొక్క ఆశని మీరు తీర్చండి, వారి యొక్క అవసరతను మీరు తీర్చండి ప్రభా. అయ్యా వారికి కావాల్సినటువంటి రెట్టింపు ఫలితం నాయన ప్రభా నీ బిడ్డలకు అనుగ్రహించి నడిపించండి. దేవా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. మా జీవితంలో మీరు చేస్తున్న గొప్ప కార్యమును బట్టి మీకు వందనాలు. అలాగే నీ బిడ్డల జీవితంలో కూడా గొప్ప కార్యాన్ని మీరు జరిగించినందుకు దేవా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సమస్తమును కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాను. మీ నామానికి మహిమకరముగా వాడుకొనండి. దేవనూతనమైనటువంటి కార్యాలతో నింపండి. స్వప్న గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. అలాగే భీమషాప గారిని బట్టి ప్రార్థిస్తున్నాం నాయన. అలాగే ప్రభా గంగాధర రజిత గారిని బట్టి, అయ్యా స్వప్న గారి బంజపల ఐడి మీద వచ్చిన బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా, మీకు వందనాలు. అలాగే ఎం మన్యంకొండ ఐడి మీద వచ్చిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దమేర రమేష్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. స్వప్న గారి కొరకు ప్రార్థిస్తున్నాం. రమేష్ గారి విషయంలో గొప్ప కార్యం జరిగించండి. దేవా స్వప్న గారి విషయంలో కూడా గొప్ప కార్యం జరిగిస్తున్నందుకు మీకు వందనాలు. నీ బిడ్డల పక్షమున కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. అలాగే దమేర రమేష్ గారి విషయమే ప్రార్థిస్తున్నాం ప్రభా. అయా తండ్రి ప్రభా దేవా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. నీ బిడ్డల పక్షమున కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నాను. నూతనమైనటువంటి కార్యాలతో నింపండి ప్రభా, మీకు స్తోత్రాలు. నీ బిడ్డల పక్షమున కార్యం జరిగించిన అలాగే రాధాకుమారి గారిని బట్టి ప్రార్థిస్తున్న నీ బిడ్డలు కూడా కావాల్సినటువంటి సమస్త సహాయం మీరు అనుగ్రహించి నడిపించండి. అలాగే ఎస్ఆర్ రమణి శారీస్ ఐడి మీద వచ్చిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ బిడ్డల్ని అయా ప్రభ మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా, మీకు వందనాలు. సహాయకుడు సర్వశక్తిమంతుడు మీకు వందనాలు. నీ బిడ్డల పక్షమున కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునండి. మీ నామానికి ఘనత ప్రభు, మీ నామానికి మహిమ ప్రభు ఆరోపించుకునండి. దేవా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. నిత్యము స్తుతించబడుతున్న దేవా మీకు వందనాలు. వారు చేస్తున్న బిజినెస్ను మీరు దీవించండి. వారు చేస్తున్నటువంటి నర్సు అయ్యా నాయన ప్రభా, అయ్యా నాయన ప్రభా నీ బిడ్డలకు కావాల్సినటువంటి ధైర్యం మీరు ప్రసాదించండి. నిబ్బరమైన మనసు దయచండి. అయ్యా షష్ఠి నాయన ప్రభా దేవ సంపూర్ణమైన కార్యం నీ బిడ్డల జీవితంలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని దేవ ఇప్పటి వరకు ఎవరెవరి కొరకైతే ప్రార్థించినాను అయ్యా వారిని ఏం సత్యను వారందరి జీవితంలో గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు మీరు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నాను. సమస్తమును కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకని పొందుకున్న పరమ తండ్రి, ఆమేన్.
ఓకే అండి, లైవ్ను ముగిస్తున్నాను. కానీ మనసు ఒప్పట్లేదు. జీవం కలిగిన దేవ, జీవాధిపతిమైనటువంటి తండ్రి, ఎస్ఆర్ రమణి శారీ సైడ్ మీద బిడ్డలు దీవించండి. వారి క్లాత్, వారు చేస్తున్నటువంటి బట్టల షాప్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి బిజినెస్ని మీరు దీవించండి. నూతనమైనటువంటి అవకాశాన్ని బిడ్డలకు రాగలిగినట్లుగా నీ కృప అనుగ్రహించండి. దేవ మీ స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభు, స్తోత్రాలు. నీ బిడ్డల పక్షమున కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నాను. సమస్త విషయాల్లో తోడే నడిపించండి. అలాగే రజిత గారి విషయంలో కూడా గొప్ప కార్యం జరిగించిన, తన మ్యారేజ్ విషయంలో మీ చిత్తాన్ని జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకుని రాధాకుమారి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. హర్షిత్ అలాగే హిరణ్య గారి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ బిడ్డల హెల్త్ విషయంలో సఫర్ అవుతున్నారు ప్రభా. సంపూర్ణమైన ఆరోగ్యంలో శక్తిని బలాన్ని ఆ బిడ్డలకి మీరు అనుగ్రహించి నడిపించండి. నూతనమైనటువంటి కృపతో నింపండి. అలాగే తేజ అండ్ మేనప్రభ బిల్డర్ అడుగుతున్న దగ్గర నుంచి మరి విడుదల కొరకు నాయన ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణమైన విడుదల స్వస్థత బిడ్డలు కలగచేసి మీ నామానికి మహిమ తెచ్చుకున్నాం. నూతనమైనటువంటి కృపతో నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం. అలాగే దమేర రమేష్ గారి విషయంలో కూడా గొప్ప కార్యం జరిగించండి. తను ఆశపడినటువంటి రీతిగా దేవా కార్యం జరిగించండి. మీ చిత్తమైతే, మీకు ఇష్టమైతే ప్రభా, మీకు ఇష్టమైన విధానంలో నడిపించండి. రమేష్ గారిని బలపరచండి. అయ్యా ప్రభా, స్వప్న గారిని మీరు దీవించండి ప్రభా. నాయన మీకు వందనాలు. నీ బిడ్డల పక్షమున కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. సమస్తమును కూడా మీ చేతులకు అప్పగిస్తాను దేవా, మీరే సహాయం చేసి నడిపించమని సమస్తమును కూడా మీ చేతులకు అప్పగించుకుంటాం. మరి ముఖ్యంగా మెంబర్షిప్ తీసుకున్నటువంటి వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు చేయబడుతున్న నాయన దేవా మీ స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. నీ బిడ్డల పక్షమున కార్యం జరిగించమని నామానికి మహిమ తెచ్చుకున్నాను. సమస్త విషయాల్లో మీరే తోడు నడిపించమని ప్రార్థన చేస్తాం. మహిమ ఘనత ప్రభలు మీరు మాత్రమే ఆరోపించడం యేసునామములో అడిగి వేడుకుని పొందుకున్న పరమ తండ్రి, ఆమేన్. సారీ అండి, ఏమనుకోవద్దు ప్లీజ్. లైవ్ను ముగిస్తున్నాను. దేవుని చిత్తమైతే రేపు ఉదయం 4:30కి లైవ్ స్టార్ట్ చేస్తాను, అప్పుడు కలుసుకుందాం.
పడుకున్న తర్వాత మీ కొరకు చేస్తాను పర్సనల్గా అయినా. ఓకేనండి. కొంతమంది పేర్లు ఎత్తాను కానీ మీ కొరకు స్పెషల్గా నేను చేయలేదు. అలాగే మెంబర్షిప్ తీసుకున్నటువంటి వారు కూడా ఇండివిజువల్గా ఎవరి కొరకు చేయలేదు. ఓవరాల్గా నేమ్స్ చదివేసి చేసేసాను. అట్లా చేశారని చేసాను అనని ఏమనుకోవద్దు. నేను మరలా పడుకునే ముందు మీ కొరకు చేస్తాను ఇంకొకసారి. దయచేసి ఏమనుకోవద్దు. మరి ఈ సమయంలో నేను ఈ లైవ్ ముగిస్తున్నాను. దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని, మన గృహాన్ని అంతటిని దేవుడు కాచి కాపాడును గాక. ఆమేన్. ఓకే అండి. Praise the Lord. Thank you so much and God bless you all of you. Time ఎంత అయిందో మరి, 9:30 అయింది. ఓకే అండి, మరి లైవ్ ముగిస్తున్నాను. God bless you. Okay, prayer చేస్తానమ్మా. ఓకే అమ్మా, ప్రార్థన చేస్తాను. Okay, thank you so much and God bless you all of you. నాన్న పిలుచు.